ఓం సోదైత్రీ సుమృతానాం చేతంతే సుమతీనాం విజ్ఞానదే సరస్వతి. వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, సరస్వతికి పాదాభివందనాలు చేసుకుంటూ, కొప్పరపు సోదర కవులు కళాపీఠం నుంచి పురస్కారం స్వీకరించడం అంటే ఇందులో నిజానికి నాకు ఏమాత్రం అర్హత లేదు. అలా అని అగౌరవపరచడం నా ఉద్దేశం కాదు. పెద్దలందరూ ఎంతో అభిమానంతో, వాత్సల్యంతో ఆంధ్రులుగా పుట్టడమే చాలా గొప్ప విశేషం అని ఆంధ్రేతరులైనటువంటి వారే ఎంతో గొప్పగా చెప్పుకున్నారు. ఆంధ్రత్వం ఆంధ్ర భాష నాల్పస్య తపస ఫలం. అంతేకాదు, ఆ తర్వాత కృష్ణ యజుర్శాఖి అవటం ఇంకా గొప్ప అన్నారు. అటువంటి కృష్ణ యజుర్వేదాన్ని నేను అధ్యయనం చేస్తున్నాను. గణుతింపన్ దిగిరావలెన్ త్రిదశరా కైంకర్య దంతులు నినదింపన్ 13 నిమిషములు వన్నెలు గంటకున్ కావలెన్ ప్రణవోపాసనతో వధానులకు కొప్రావన్ ప్రపంచింపగన్. మళ్ళీ ఎప్పుడో యుగాల నుంచి ఉన్నటువంటి కవులందరూ కూడా వస్తే తప్ప ఆ కవులను ప్రణతించాలన్నా ప్రశంసించాలన్నా వీలయ్యే పరిస్థితి కాదు. అటువంటి వారి పురస్కారం అందుకోవడం అంటే నిజంగా ఇందులో నాకు ఆత్మీయులైనటువంటి వాళ్ళు శ్రీమతి అక్కిరాజు సుందరరామకృష్ణ వంటి పెద్దలు కానీ, మా గురువులకు గురువులైనటువంటి శ్రీ కడిమిళ్ళ వరప్రసాద్ గారు కానీ, నా ఆత్మ అని చెప్పుకునేటటువంటి శ్రీ పాలపర్తి శ్యామానంద ప్రసాద్ గారు, మాశర్మ గారు, పైగా ఇవాళ సీతారామ ప్రసాద్ కవివర్యుల యొక్క శత వసంతం అని కూడా చెప్పారు. అటువంటి వారు జన్మించినటువంటి ప్రదేశం, పైగా శృంగేరి పీఠంలో నిజానికి పాతూరి ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయం ప్రాంగణంలో ఈ కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి అనుకున్నాము. కానీ శారదా పీఠంలో జరగడం అనేటటువంటిది అమ్మవారి యొక్క సంకల్పంగా భావిస్తూ, ఇంతటి ఆదరణ చూపిస్తూ ఉన్నటువంటి అంత గొప్ప ప్రదేశానికి నేను రావడమే గొప్ప వరంగా భావిస్తూ, ఇంకా కార్యక్రమం చాలా ఉన్నది కనుక మిగిలిన విషయాలు అందులో అవధానంలో ఇమిడ్చవచ్చు అనేటటువంటి భావంతో మీ అందరి వద్ద ఆశీస్సులతో సెలవు తీసుకుంటూ.